Praise the lord. దేవుని కొందనాలు, సేవకులు కొందనాలండి. నా పేరు పద్మ, మాది పెందుర్తి. నేను టూ ఇయర్స్ అవుతుంది బ్రదర్ పరిచయం అయ్యి. ఎందుకంటే చాలా చనిపోయే స్థితిలోకి నేను కూడా వెళ్ళిపోయానండి. ఎందుకంటే ఒకరిని నమ్మి ఆన్లైన్లో మోసపోయి మా పిల్లలకు కూడా తెలియకుండా డబ్బులు కట్టేశానండి. మా హస్బెండ్కి మాత్రం ఏది చేసినా మా హస్బెండ్కి చెప్తాను నేను, అప్పైనా ఆస్తి అయినా ఏదైనా ఆయనకి మాత్రం చెప్తాను, కానీ పిల్లలకి మాత్రం తెలియనివ్వమండి. అయితే ఆ అమౌంట్ పోయింది. పోయిన తర్వాత ఇలాగా నేను చనిపోవాలి, మా హస్బెండ్కి కూడా అతను అన్నారు, నేనేమనంటే నువ్వు భయపడాలి కదా, నేనేమనలేదు కదా, సరే నువ్వు మంచి పని చేద్దాం అనుకున్నావు, ఇలా జరిగింది, నువ్వెందుకు అలాగ అవుతావు, నువ్వు నేనంటే నువ్వు బాధపడాలి, పిల్లలేమనంటే ఎందుకు బాధపడతావు అన్నారు. కానీ అయినా ఇంత అమౌంట్ పోయింది కదా అని నాలో నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయి యూట్యూబ్ చూస్తుండగా కొన్ని కొన్ని వాక్యాలు నాకు ఆదరణ వాక్యాలు చూస్తాను కదని చూస్తుంటే బ్రదర్ జాస్వా గారు మెసేజ్ ఏమో వచ్చిందనమాట. నువ్వెందుకు చనిపోవాలనుకుంటున్నావు, చనిపోతే నరకానికి వెళ్ళిపోతావు, నువ్వు ఇప్పుడు చనిపోవాలనుకుంటావని కొన్ని కొన్ని మాటల ద్వారా నేను అక్కడ ఆగి ఆయన మొత్తం సబ్స్క్రైబ్ చేసుకొని మొత్తం లైక్ చేసి మొత్తం అన్ని మెసేజ్లంతా వింటుంటే నాకు ధైర్యం వచ్చిందండి. ధైర్యం వచ్చిన తర్వాత అప్పుడు లైవ్ చూస్తే ఎంతమంది, ఐదుగురు ఆరుగురు ఏడుగురు ఉండేవారు. నేను కూడా మెసేజ్ పెట్టేదాన్ని. తర్వాత బ్రదర్కి ఏమో ఫోన్ చేశాను నేను, ఆ నెంబరు యూట్యూబ్లో చూసి ఫోన్ చేశాక బ్రదర్ ఏమో వెంటనే రిసీవ్ చేసుకున్నారు. బ్రదర్ ఇలా నాకు చనిపోవాలని ఉందా, చనిపోతే నరకానికి వెళ్తావమ్మా, చనిపోవడం కాదు అనుకొని బ్రదర్ ఏమో వచ్చి నాకు ప్రార్థన చేశారు. సరే నేను చావను, సజీవురాలని యెహోవా క్రియలు వివరిస్తానని మరి ఆయన మెసేజ్లు వింటూ నాకు ధైర్యం వచ్చిందండి. వచ్చి ప్రతి మెసేజ్ నేను చూస్తూ చూసేదాన్ని. తర్వాత నా టెస్ట్ మనీస్ కూడా నేను రికార్డ్ చేసి పంపించాను. తర్వాత నాకు కూడా కొన్ని సిక్ అయిపోయిన తర్వాత వాటి టెస్ట్ మనీస్ కూడా పెట్టాను. తరువాత మళ్ళీ మధ్యలో ఇంకా మానేశానండి లైవ్. తరువాత మళ్ళీ కొన్ని సమస్యలు బట్టి మళ్ళీ ఎందుకు మానేశాను అనుకొని మళ్ళీ వాక్యం చూసి మళ్ళీ బలపడ్డాను. అయ్యో నేను ఆల్ నైట్కి నాకు ఆల్ నైట్ కూడా నేను యూట్యూబ్లో చూస్తుంటే పాస్టర్ గారు చెప్పారు కదా, ఆఫ్ నైటే చేసేదాన్ని అనమాట, ఆల్ నైట్ కాదు. పన్నెండు వరకు ఉండి ఒంటరిగా కదా ఉండడం, పడుకుండిపోయేదాన్ని. తర్వాత లాస్ట్ మంత్ ఏమో ఈరోజు ఎలాగైనా నేను ఆల్ నైట్ చేయాలనుకొని లాస్ట్ మంత్ నేను హైదరాబాద్లో జరిగేది టూ త్రీ డేస్ ముందేమో నేను అనుకున్నాను, నేను ఇంట్లో చెప్తే పంపించరు, అంత దూరం వెళ్ళాలేటి, ఇక్కడ మొబైల్లో చూసుకోవచ్చు కదా అంటారని మా హస్బెండ్కి కూడా నేను చెప్పలేదండి. నాకు వెళ్ళాలని ఉంది కానీ రిజర్వేషన్ లేదు, ఇదే జన్మభూమికి వెళ్దామంటే సికింద్రాబాద్ కాదంటే చర్లపల్లి అంటే ఇప్పుడు సరే అనుకొని ఆ రోజు నేను భారంగా, ప్రభువా నేను నెక్స్ట్ మంత్ ఎలాగనే నేను రిజర్వేషన్ చేసుకొని నేను ఆల్ నైట్కి వెళ్తాను అని నేను ఆ నైట్ తీర్మానం చేసుకున్నానండి. తీర్మానం చేసుకుంటే అప్పుడు ఆ నైట్ అర్ధరా మిడిల్ మిడ్ నైట్లోనేమో బ్రదర్ గారేమో నెక్స్ట్ మంత్ పన్నెండో తారీఖునేమో వచ్చి వైజాగ్ అన్నారు. నేను thank you Lord, thank you Jesus అని పెద్ద గెంతులేసి నేను నా రూమ్లో నేనైతే ఎగురుకొని దేవునికి వందనాలు చెప్పానండి. ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తి పరుస్తాడని నా కోసమే ఇక్కడ అనిపించిందండి. ఇప్పుడు అనేక మంది సాక్ష్యాలు చెప్తుంటే ఆ అమ్మాయి ఆ అమ్మాయి అయితే తను ఆల్ నైట్ కోసం ఎంత సాక్రిఫైస్ చేసిందో ఆ తర్వాత నాకు అనిపించింది, చాలా సంతోషం అనిపించింది. కానీ మా హస్బెండ్కి చెప్పాను, ఆల్ నైట్కి ఇలాగ వెళ్ళాలని ఉంది, మీరు వస్తారా అంటే నేను వస్తానన్నా. నేను అనేక మందికి నేను లైవ్ షేర్ చేస్తుంటాను. నేను మూడు పూట్ల నాకు ఎంత పని ఉంది, మూడు పూట్ల పిచ్చిదానిలాగా బ్లూటూత్ ఒకటి కొనుక్కొని చెవులో పెట్టుకొని ఎవరికి డిస్టర్బ్ లేకపోయినా అందరూ మాట్లాడడానికి నా దగ్గరకు వస్తే వాళ్ళకి ఆ లైవ్ వినిపించేస్తాను అనమాట. ఆ లైవ్ వినిపిస్తే వింటారు వింటారు, ఈవిడ ఇంకేదో ఎందులోకి వెళ్ళిపోయింది అనుకొని వింటే వింటారు, లేకపోతే వెళ్ళిపోతారు. అంటే ఇంకెవరితో మాట్లాడాలనిపించట్లేదు నాకు. మూడు పూటలు ఎప్పుడు లైవ్ వస్తుంది, ఏ టైంకి వస్తుందని. నిన్న రాజమండ్రి మీరు ఆ మీటింగ్లో కూడా మొత్తం నేను చూశాను, విన్నాను. ఎప్పుడు వస్తుందని నేను వెయిట్ చేస్తున్నాను. మరి ఇంకా అమ్మాయి చెప్పింది కదా, కొత్తగా వివాహమైన తన భర్త కోసం ఎలాగ ఎదురు చూస్తారు, నేను దేవుని వాక్యం బ్రదర్ ఎప్పుడు లైవ్ వేస్తారా అని నేను అలాగ సెర్చ్ చేసి శ్రావణి సిస్టర్ గారి వాక్యాలు కూడా చే చూస్తూ నేను మా చర్చిలో కూడా కీర్తనల భాగం ధ్యానించడానికి కొన్ని కొన్ని మోటివేషన్ అనమాట వాక్యాలు. చర్చిలో కూడా నేను అసలు మైక్ పట్టుకోవాలంటే భయం వేసేది, అలాంటిదేమో మోటివేషన్ బ్రదర్ వాక్యమును మరి సిస్టర్ వాక్యం, సిస్టర్ కూడా వస్తారనుకున్నాం ఈరోజు. చాలా హ్యాపీ అండి ఇక్కడ ఆల్ నైట్ అవ్వడం వల్ల. మా హస్బెండ్ కన్నా ఈ ఒక్క నెల నన్ను తీసుకెళ్ళండి, నెక్స్ట్ మంత్ నుండి నాతో చాలామందిని తీసుకెళ్తానంటే ఏ నీకేనా నేను రానా అంటున్నారు ఆయన కూడాను. ప్రతి నెల కూడా మేము వస్తామని నిర్ణయించుకున్నాం. మా చర్చిలో కూడా ఈరోజు ఆల్ నైట్ అండి, ఎందుకంటే రేపు సాటర్డే అని. కానీ మేము ఎలాగో అబద్ధం ఆడి ఏది చెప్పాలో అనుకొని మొత్తానికి వచ్చేసామండి. మరి దేవుని నామానికి వందనాలు, ఇక్కడ ఆల్ నైట్ అయినందుకు వందనాలు. మరి మొన్న మూడో తారీఖున మా అబ్బాయికి చాలా సివియర్ యాక్సిడెంట్ అయింది, చనిపోవలసింది అబ్బాయి. కానీ ఆ నైట్ తను యాక్సిడెంట్ అయ్యి అబ్బాయి ఎలాగో బండి వేసుకొని వచ్చేసాడు, బోన్ మొత్తం ఫ్రాక్చర్ అయిపోవాలి అసలు. ఇంటికి వచ్చాడు, చాలా పెయిన్ఫుల్గా ఉందని ఏడుస్తుంటే నేను ప్రార్థన చేసే ఏంటంటే ఏసు నామంలో ప్రతి ఎముక స్వాధీనంలో ఉండాలి, ఏ ఎముక ఎరక్కుండా చేసినందుకు వందనాలని thank you Jesus అని పది నిమిషాలు దేవుణ్ణి స్తుతించనాడు. అమ్మ బాబాని ఏడుస్తుంటే హాస్పిటల్ అనకంట నేను అన్నానండి. ఉదయం స్కా అదే ఉదయం ఎక్స్రే తీస్తే ఒక్క ఎముక కూడా ఫ్రాక్చర్ అవ్వలేదు, కాకపోతే చిన్న బ్రేక్ అయింది అంతేనే. అది కూడా దేవుడు, ఆడికి కూడా అదే చెప్తున్నాను, నాన్న నాకు స్వస్థత ఇచ్చినందుకు thank you Jesus అని చెప్పుకో నాన్న అని. ఆడి ఆడి విన్ని వినకపోయినా ఆడికి అలాగే ఎవరికైనా ఎవరికి బాగోకపోయినా thank you Jesus, అది మంత్రం, వండర్ఫుల్ పవర్ఫుల్ అది అలా మాట అండి అది. అసలు బ్రదర్ అలాంటిది పరిచయం చేశారు. ఎందుకంటే థర్టీ ఇయర్స్ అవుతుంది నేను దేవుణ్ణి నమ్ముకొని, ఇలాంటి మాటలు ఎక్కడ వినలేదు అసలు. నిజంగా అడగడమే ఇంతవరకు బెగ్గర్లాగా అడుక్కోవడమే కానీ ఇచ్చినందుకు వందనాలని ఇప్పుడు thank you Jesus అది ఒక్క మాట ప్రార్థన విధానం మారిందండి. మాకు చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ మంత్ అయితే మేము కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల సఫర్ అయ్యాము. ఆ ప్రాబ్లం నుండి కూడా దేవా ఇది విడిపించినందుకు వందనాలని నేను ఒక బుక్ రాసుకున్నాను. మా హస్బెండ్కి చూడకంటే నేను రాసుకుంటా, అతను ఎప్పుడు చూస్తారు అదే బుక్ ఆయన పేజీలు పేజీలు thank you Jesus ఆయన కొన్ని కొన్ని సమస్యలు బట్టి ఆయన కూడా రాశారు. ఎందుకంటే ఆయన అన్నీ నమ్మరు, నువ్వు యూట్యూబ్లో ప్రతి సేవకులు చూసి అన్నీ అంత పిచ్చి ఉండకూడదు నీకు అని అంటారు. కానీ ఇప్పుడు ఆయనకి జాషువా బ్రదరే మాకు పిచ్చి అయిపోయింది. ఆయన వాక్యం దేవుడి చిన్ని మాటలు దీవించిన కాక మా కోసం, మా కుటుంబం కోసం, మా బిడ్డల రక్షణ కోసం బ్రదర్ ప్రార్థించాలని. మా బిడ్డలు కూడా రక్షణ పొందుకుంటారు, కానీ మరి సేవకులుగా మేము అడుగుతున్నాం అదొక్కటే. మేము ఆస్తులు అంతస్తులు కాదండి, మా కుటుంబం అనేక మందిని మీరు జీసస్ ఆల్మైటీకి నేను ఆల్మైటీకి నేను తీసుకురావాలని నా కోరిక.